Nellore రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఒకటవ డివిజన్ నవకుల తోటలోని దోరతోపు కాలనీ అంబేద్కర్ నగర్లో సంక్రాంతి పండుగ సందర్భంగా గత పదిహేను సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్న ఈ ముగ్గుల పోటీలు ఈ సంవత్సరం కూడా ఒకటవ వార్డు ప్రజలు సహకారంతో అట్టహాసంగా నిర్వహించడం జరిగిందని ఒకటవ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎండి జావిద్ ఈ సందర్భంగా తెలియజేశారు. రాబోయే సంవత్సరంలో కూడా ఇంతకు భిన్నంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుందని జావిద్ తెలిపారు. అదేవిధంగా ఒకటవ డివిజన్ ప్రజలు, దొరతోపు కాలనీ ప్రజలు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి భోగి సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎండి జావిద్ తో పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జానకి రామయ్య, సుబ్బరామయ్య, శేషు, రాజా, షరీఫ్, పురుషోత్తం, పెంచలయ్య, సుబ్రహ్మణ్యం, గోపి, బాబు, రమేష్, రమణ, మునిరత్నం, షాహుల్, మజహర్, రమేష్, శ్రీకాంత్, వంశీ, ఇమాం హుస్సేను, కాజా మోహియుద్దీన్, మోహన్ సర్దారు, రాము, పద్మ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు తీసేసారని తొక్కుంటూ వెళ్ళిపోతారు. పేరు నందిని ఏడు ఉంది. పైకి పోంట చూసుకుంటా పోతుండ్రు. ఇప్పుడు ఎందుకు చెప్తారా? ఇంకా ఆదివారం మందల్లో
అన్ని బాగున్నాయి సందులో. అవును.
ఆడ పోయి ఉండలే, మూడు పేళం తీసుకుంటా పోయినారు.
అధ్యక్షులు ప్రతి సం ప్రతి సంవత్సరం సంక్రాంతికి కనుమ రోజు పదిహేను సంవత్సరాల నుంచి ముగ్గుల పోటీలు ఈ దొరతోపు కాలనీలో నిర్వహిస్తున్నాము. ప్రతిసారి ఒకదానికి మించి ఒకరు రోజు రోజు ఎక్కువ అవుతున్నారే కానీ ఎక్కడ తగ్గే ప్రసక్తి కనిపించట్లా. అదేవిధంగా ఈరోజు మా నవలాకుల గార్డెన్స్ కానివ్వండి, అదేవిధంగా మా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరి గిరిధర్ రెడ్డి గారి సహకారాలతో ఇంకా ముందు ముందుకి వీళ్ళని డెవలప్ చేయాలని చెప్పి, అదేవిధంగా తొందరలో అభివృద్ధి పండగ ఒకటి వస్తుంది మళ్ళీ. ఇవన్నీ జనాలతో మేము అమేకమై ఈరోజు కలిసి పండగ చేసుకోవటం జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం వీళ్ళతో వీళ్ళ ఆనందంలో మాకు భాగస్వామిగా నేను కూడా కలవాలని, కలిసి చేసుకోవాలని చెప్పి ఉద్దేశంతో వీళ్ళందరితో కలిసి నేను పోతున్నాను. అదేవిధంగా ఇక్కడ ఎంతోమంది మనకి ముగ్గులు వేసిన ప్రతి ఒక్కరికి వీళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా మళ్ళా మళ్ళా నేను కనుమ శుభాకాంక్షలు నవలాలతోట గ్రామ ప్రజలకు, మా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, మా గిరిధర్ రెడ్డి గారికి తెలియజేసుకుంటున్నాను. నా పేరు ఎండి జావేద్. నేను ఒకటో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. ఆధ్వర్యంలో నేను ప్రతి ఒక్క కార్యక్రమం.